తెలంగాణ ఉద్యమం మొదలు కాడి నుంచి ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటూ వచ్చారు?
అంటే ముందు సమస్యలు అనేది కంటే తెలంగాణ తెచ్చుకోవాలి, తెలంగాణ రాష్ట్రం రావాలి, రాష్ట్రం వస్తే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు, ఉద్యోగాలు వస్తాయి, మన నీళ్లు మనకు వస్తాయి, మన మీద వేరే వాళ్ళ పెత్తనం ఉండదు, మన స్వయం పరిపాలనలో మన రాష్ట్రాన్ని మనమే పరిపాలించుకున్నప్పుడు రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవచ్చు అనేటువంటి ఒక ఆలోచనతోటి ఆనాడు ఒక ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చుకోవడం కోసమే ప్రత్యేకంగా టీఆర్ఎస్ పార్టీని పెట్టి ఆ పార్టీని మొత్తం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకునే దాంట్లో తెలంగాణ ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం కోసమే ఆ పార్టీ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ఆ తె ఆ టైంలో తెలంగాణ ఉద్యమ ప్రారంభంలో చాలా సమస్యలు ఉన్నాయి. అంటే సమస్యలు అంటే సమైక్యవాదులు ఎవరైతే అప్పుడు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆంధ్ర వలస పాలకులు ఎవరైతే ఉన్నారో ఈ ఉద్యమాన్ని నీరుగార్చాలి, ఉద్యమకారులను జైల్లో పెట్టాలి, ఉద్యమకారులను బెదిరించాలి, ఉద్యమకారులను ఏదో ఒక రకంగా ఉద్యమం నుంచి తప్పియాలి, మళ్ళీ మేమే పరిపాలించాలి, తెలంగాణ రావద్దు అనేటువంటి పద్ధతిలో వాళ్ళు ఎన్ని అయితే కుట్రలు చేశారో ఆ చేసినటువంటి కుట్రలన్నిటిని కూడా తిప్పికొడుతూ అంచెలంచెలుగా ఈ తెలంగాణ వాదాన్ని, తెలంగాణ తెచ్చుకోవడం ఎంత అవసరం అనేటువంటి దాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడంలో మాత్రం మేము సక్సెస్ అయినాం. ఆ సక్సెస్ వల్లనే వల్ల తెలంగాణలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అంటే ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అన్ని గొంతులు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గొంతు కూడా ఖచ్చితంగా తెలంగాణ కావాలి, తెలంగాణ తెచ్చుకోవడం కోసం మేము దేనికైనా సిద్ధమైనటువంటి పరిస్థితి, ఆ వాతావరణాన్ని మనం క్రియేట్ చేసి ఇవాళ ఆనాడు ఆంధ్ర వలస పాలకులు ఏదైతే తెలంగాణకు అడ్డుపడాలనేటువంటి ప్రయత్నం చేశారో దాన్ని మనం తిప్పి కొట్టగలిగినాం. తిప్పి కొట్టి అంటే గత్యంతరం లేదు, తెలంగాణ ఇవ్వకపోతే తెలంగాణ ప్రజలు ఊకుండేటట్టు లేరు, మా కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీ అయినా కూడా మేము తెలంగాణ వాయిస్ వినపడకపోతే మా పార్టీ కనుమరుగవుతుందేమో, ఖచ్చితంగా తెలంగాణని మేము కూడా అనాలి, తెలంగాణ పదం వాడకపోతే ఇక మంచిగా ఉండదేమో అనేటువంటి ఒక ఆ వాతావరణాన్ని మనం తీసుకురాగలిగినాం.
అంటే ఈ ఉద్యమంలో మీరు జైలుకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయా మేడం?
నేను జైలు అంటే స్టేషన్లలో కేసులు ఉన్నాయి బాగా. అంటే మాది ఎట్లా ఉంటుందంటే ప్రొద్దున పోతే రాత్రి దాకా కూర్చోబెడదురు. మేము జైలు అంటే ఇది సికింద్రాబాద్ పోలీస్ స్టేషన్లో, బోయినపల్లి పోలీస్ స్టేషన్లో రాత్రి నాన్ బెయిలబుల్ కేసు పెట్టాలని అంటే అప్పుడు మాకు ఆ ఉద్యమ క్రమంలో ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి అడ్వకేట్లు చాలా మాకు కోఆపరేట్ చేసి, అంటే కేసులు పెట్టాలని అక్కడ చూసినా కూడా మేము మహిళలుగా ఉన్నప్పుడు కానీ ఎక్కడైనా ఉద్యమకారులు ఉంటే ఆ కేసులు కాకుండా అడ్డుపడి వాళ్ళు రాత్రి అనేది కూడా లెక్క చేయకుండా పదుల సంఖ్యలో యా మాకైతే ఒక రోజు అంటే మూడు రోజుల ప్రోగ్రామ్ ఇచ్చిండ్రు. అప్పుడు రైలు రోకో అని, బస్సు రోకో అని అట్లాంటివి కొన్ని వరుసగా ఇచ్చినప్పుడు మహిళల్ని దాదాపు పది పదిహేను మంది మేము ముప్పై మంది ఉన్నట్టున్నాం. అందరిని అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ కేసు పెడితే ముప్పై నలభై మంది అడ్వకేట్లు వచ్చి ఆడ కూర్చున్నారు. వీళ్ళపైన నాన్ బెయిలబుల్ కేసు కావద్దు, వీళ్ళని వెంటనే స్టేషన్ బెయిల్ ఇవ్వాలంటే ఇవ్వమని అంటే కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కొట్లాడి అట్లా కాకుండా కూడా చేసి.